మహాపరిశుద్ధుడైన మా తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ ఘనమైన నామమును బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం మా ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో మరోసారి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాము. దయాదాక్షిణ్య పూర్ణుడా, నీ నామను బట్టి స్తోత్రాలు. ఆది యందు భూమికి పునాదులు వేసిన వాడవు, ఆది యందు వాక్యమై ఉన్న గొప్ప తండ్రి, నీ నామను బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. నాయనా, నీ యొక్క అనాది సంకల్పం చొప్పున భూమి ఆకాశమును సృజించి సమస్తమును కలగజేసే శక్తిమంతుడిగా ఉన్నందుకే స్తోత్రాలు. మా ప్రియులు మీ దాసుడు వెంకటేశ్వరులను బట్టి స్తుతిస్తున్నాము. దేవా, మీ దాసురాలు ఇంద్రజామ్మను బట్టి స్తోత్రాలు. వారికి ఇచ్చిన ఈ యొక్క భూమి నాయన మా ప్రభు వారి పడుతున్న ప్రయాసం కష్టం ఎరుగుతున్న చూస్తున్న దేవుడిగా ఉన్నందుకే స్తోత్రాలు. ఈ యొక్క మిరప చేను కలిగి ఉంటానికి మీరు ఇచ్చిన కృపకై స్తుతిస్తూ ఉంటున్నాము. దేవా, దయ చూపించు, కరుణించు నాయన. వారు పెట్టిన పెట్టుబడి కష్టానికి తగిన ప్రతిఫలం పొందినట్లుగా సహాయం చేయండి. దేవాని ఏర్పాట్లో ప్రతి తెగుల నుంచి కూడా తప్పిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈ దినాన మరి కూలోల ద్వారా మా ప్రభు దిగుబడి తీసుకొని చుండగా సహాయం చేయము. నీ ఏర్పాట్లో దేవా కరుణించండి నాయన. మా ప్రభు వారు సంతోషించినట్లుగా మీ ఏర్పాట్లో నీ కార్యం జరిగింప చేస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఇంకా నాయన మా ప్రభు ముందున్న దినాల్లో కూడా దీని యొక్క శక్తిని బట్టి దిగుబడి ఇచ్చినట్లుగా సహాయం చేయం. నీ శిలువ నిబంధన రక్త ప్రోక్షణ కోరుతూ వారు కూడా నాయన ప్రార్థించటానికి అంగీకరించి నాయన మా ప్రభా ఈ విధంగా వారికి ఇచ్చిన విశ్వాసాన్ని అధికం చేస్తూ రమ్మని, మీ నామాన్ని మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి నామం పేట స్తుతులు చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Amen.
Praise the Lord.